కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ప్రైవేట్ స్కూళ్ల విద్యార్థుల తల్లిదండ్రులు ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. ప్రైవేట్ పాఠశాలలో పేద విద్యార్థులకు ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించాలన్న చట్టాన్ని ఎవరూ పట్టించుకోవడం లేదని, అలాంటి ప్రైవేట్ పాఠశాలపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోవడం లేదని, విద్యాశాఖ అధికారులను సస్పెండ్ చేయాలని, అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్ పాఠశాలను రద్దు చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి తల్లిదండ్రుల విద్యార్థి సంఘాల యువజన సంఘాల ఐక్యత.
వెంటనే ఆర్టీ యాక్ట్ ని వెంటనే ఆర్టీ యాక్ట్ ను పట్టించుకోండి. ప్రైవేట్ స్కూళ్ళని వెంటనే రద్దు చేయాలి. ఆర్టీ యాక్ట్ ను పట్టించుకోండి ప్రైవేట్ స్కూళ్ళను.
విద్యాధికారి అంటే మండల విద్యాధికారికి ఏ పరిధి ఉంటుంది, ఆ పరిధికి లోబడి మనం ఏం చేయాలో చేయగలుగుతాము. అది పై అధికారుల దృష్టికి తీసుకుపోయేటంత వరకే మన బాధ్యత. పూర్తిగా అన్యాయం జరుగుతుంది అంటే వాళ్ళకు ఆ రికగ్నిషన్ లేకుండా ఆర్టీ ఆర్టీకి ఆర్టీకి ఏ పేరెంట్స్ అయితే అప్లై చేసినారో ఖచ్చితంగా వాళ్ళు ఎయిట్ థౌజండ్ రూపీస్ అయితే కట్టాల్సిందే.
ప్రధానంగా ఇదే సమస్య ఇప్పుడు ఆర్టీ కింద ఎక్కడ సార్, ఎక్కడుంది సార్ జీవో? ఎక్కడుంది?
ఎయిట్ థౌజండ్ రూపీస్ నేను చెప్తా ఒక్క నిమిషము.
ఎక్కడుంది సార్ జీవో? ఎక్కడుంది? మీరు చూపించండి, చూపించి మాట్లాడండి సార్.
చెప్పండి.
ఊరికాయలు చెప్పొద్దండి, ఓవరాల్ చెప్పొద్దండి, ఓవరాల్ చెప్పొద్దండి.
మనకు ఫీజు
జీవో
మనకు అమ్మఒడి ఇచ్చేది
మీరు గవర్నమెంట్
లేని మాట చెప్పకండి
పదహైదు వేలు.
ఎయిట్ థౌసండ్ ఇవ్వాలి పేరెంట్స్
సార్, జీవో లేని మాత్రం చెప్పండి.
సార్ మీరు ఉందంటే బహిరంగ ప్రకటన ఇవ్వండి, బహిరంగ ప్రకటన
అని ఇచ్చిందా? ఇన్స్ట్రక్ట్ ఇవ్వండి.
మీరు ఇవ్వండి, మీరు చెప్పకండి, మీరు చెప్తారు ఎందుకు వేలు ఇవ్వాలని చెప్పి, ఫీజులు వసూలు చేశారు కదా, ఆ కేసులు లేకుంటే జీవనం చేయించండి.
ఇవ్వండి, లేదంటే మీరు ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి. మీరు వాళ్ళు ఉల్లంఘిస్తున్నప్పుడు కేసులు నమోదు చేయండి. ఫస్ట్ కేసులు నమోదు చేయించండి ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ మీద.
రిసిప్ట్లు తీసుకొస్తాం. ఆ యాజమాన్యాల మీద
వెంటనే చేయాలి ఉచిత విద్యా హక్కును చేయాలి. ఎమ్మిగనూరులో ప్రైవేట్ స్కూల్లో ఉచిత విద్యా హక్కును చేయాలి. ఎమ్మిగనూరులో ప్రైవేట్ స్కూల్లో ఉచిత విద్యా హక్కును. సార్ మీరు ఎంఈఓ గారికి పోయిన వారమే ఇచ్చారు సార్. పోయిన వారం ఇచ్చినది కూడా మీకు ఇస్తున్నాం సార్. ఒకటి ఒకసారి సార్, పోయిన వారం మీకు ఇచ్చాం సార్.
సార్, గతంలో ఈ ఆందోళన చేశారు, మీకు తెలిసే విషయమే. ఇక్కడ ఎమ్మిగనూరులో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్లో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. మీరు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారంట ఎంఈఓ గారికి, వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు.
సార్ ఇది పోయిన వారం ఇచ్చినే సార్.
వాటిపైన వాటి మీద ఎటువంటి యాక్షన్ కూడా లేదు.
ఇది మీరు ఎంఈఓ గారు చెప్పారు. మీరు సార్ ఇంకో వన్ వన్
ఇంకో ఎంఈఓ గారు.
సార్, ఇప్పుడు విద్యా హక్కు చట్టాన్ని తూట్లు పొడిస్తే స్థానిక ఎంఈఓలు దానిపైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళు పుస్తకాలకు ఫీజులు కడితేనే మేము అడ్మిషన్ పెట్టుకుంటున్నాం అన్నారు. అదే విధంగా ఆర్టీ కింద సెలెక్ట్ అయినటువంటి విద్యార్థుల్ని వాళ్ళపైన వివక్షత ప్రదర్శిస్తున్నారు. వాళ్ళకు ఒక సపరేట్ సెక్షన్ పెడుతున్నారు సార్. ఇది విద్యా హక్కు చట్టానికి విరుద్ధము, ఎక్కడ కూడా లేదు సార్. ఇప్పుడు సెలెక్ట్ అయినటువంటి విద్యార్థుల్ని వాళ్ళు సపరేట్ సపరేట్ గా సెక్షన్ పెట్టి వాళ్ళు ట్రీట్ చేయడమే కాకుండా మళ్ళీ ఖచ్చితంగా ఫీజు ఇవ్వాలని చెప్పేసి విద్యా హక్కు చట్టంలో మన వాళ్ళ అడ్మిషన్ గవర్నమెంట్ అలాట్ చేసిందో ఉచిత విద్య కోసం సార్.
ఉచిత విద్య కోసం అలా చేస్తుంటే అవునయ్యా మాకు గవర్నమెంట్ డబ్బులు ఇవ్వలేదంటే పేరెంట్స్ మేము బాధ్యులు కాదు కదా సార్. వాళ్ళు గవర్నమెంట్తో ఫైట్ చేయాలి, వాళ్ళు వాళ్ళు ఫైట్ చేయాలి. మేము ఎంఈ వాళ్ళకి అడిగితే ఎంఈ వాళ్ళు సింపుల్గా అవునండి మీరు కట్టాలంటారు. అంటే ఎవరు సార్ ఎంఈఓ? ఎంఈఓ గారు ఎవరికి ఉండాలా? పేరెంట్స్కి మద్దతుగా ఉండాలా లేకుంటే ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి మద్దతుగా ఉండాలా సార్? పేరెంట్స్ మద్దతుగా ఉండాలి. పేద విద్యార్థి నష్టపోతుంటే వాళ్ళకి మద్దతుగా ఉండాలా? వాళ్ళకి మద్దతు ఉండకపోగా మీరు కట్టాల్సిందే అని చెప్తారు. డబ్బులు కట్టే పరిస్థితి ఉండే సార్. మళ్ళీ ఈ రోజు మేము ప్రభుత్వం మీద ఆప్షన్ ఎందుకు పెట్టారు సార్? కాబట్టి మీరు మండల మెజిస్ట్రేట్ గారు ఉన్నారా సార్, మీరు దయచేసి మాకు న్యాయం చేయండి. మేమంతా పేరెంట్సే సార్. సార్ ఇప్పుడే వెళ్తాం సార్ గుడ్ షెపర్డ్ స్కూల్కు.
ప్రాథమికంగా మీరు కూడా మాతో పాటు ఒక రెండు పాఠశాలలు విజిట్ చేయండి సార్. ఒక రెండు పాఠశాలలు మా- మా- మా కోరిక మేరకు ఒక రెండు పాఠశాలలు విజిట్ చేయండి, మేము లైవ్ గా చూపిస్తాం. పిల్లల్ని వివక్షత గురి చేసి సెక్షన్లు వేరు చేసి కూర్చొని పెట్టినటువంటి పాఠశాలలు మేము చూపిస్తాం.
ఈ ఆర్టీ వాళ్ళకి సపరేట్ సెక్షన్ పెడతా ఉన్నారు సార్.
రండి. ఆర్టీఈ అన్నది ఉచిత విద్య అన్నది ప్రజలందరికీ ఈ యొక్క భారతదేశ ప్రభుత్వము ఇచ్చినటువంటి హక్కు సార్. అది ఈ హక్కును కాలరాసే అధికారం కానీ ఏ అధికారికి కూడా లేదు. మొదటిగా అలాంటి వివక్షత గురి చేసి కూర్చోబెట్టడంలో యాజమాన్యాలు చేస్తున్నటువంటి చర్యలు ఏంటి అంటే వాళ్ళు పేదలనా?